Congress సర్కారును కూలుస్తామని మా పని అయిపోయిందన్న వాళ్లు ఇప్పుడు కంటికి కనిపించకుండా పోయారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు వారి పార్టీలో ఎవరున్నారు, ఎవరు పోయారు అని రోజూ లెక్క పెట్టుకునే పనిలో ఉన్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఉద్దేశించి పరోక్షంగా సెటైర్లు వేశారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మేట్ లష్కర్గూడలో కాటమయ్య రక్షణ కవచం పథకాన్ని సీఎం ప్రారంభించారు. ఈ సందర్భంగా కల్లుగీత కార్మికులతో ముచ్చటించిన రేవంత్ వారి సాధక బాధకాలు తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడతామని బీఆర్ఎస్ బీజేపీ వారు మాట్లాడుతుంటే ఈ ప్రభుత్వాన్ని మేము నిలబెడతామని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు మద్దతుగా ముందుకు వస్తున్నారని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్లు ఉండబోతుందని ధీమా వ్యక్తం చేశారు. మా ప్రభుత్వం వచ్చి 6 నెలలు గడిస్తే అందులో 3 నెలలు ఎన్నికల కోడ్తోనే గడిచిపోయిందని చెప్పారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి గౌడన్నల కృషి ఉందని, పార్టీ ప్రభుత్వ పదవుల్లో గౌడ వర్గానికి చెందిన నేతలకు ప్రాధాన్యం ఇస్తామని సీఎం రేవంత్ చెప్పారు. గౌడన్నలు పౌరుషానికి, పోరాటానికి ప్రతీక అని కొనియాడారు. తాటి ఈత వనాలు పెంచేందుకు గ్రామాలు, పట్టణాల్లో ప్రభుత్వ భూమి కేటాయించేందుకు ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. వన మహోత్సవంతో పాటు రాష్ట్రంలో ఏర్పాటవుతున్న నూతన రహదారులు, సాగునీటి ప్రాజెక్టుల కాల్వల వెంట, మిషన్ కాకతీయ పూడికలు తీసిన చెరువుల వెంట తాటి ఈత చెట్లు పెంచేలా కార్యాచరణ చేపట్టాలని వేదికపై నుంచే మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు సంబంధిత అధికారులను సీఎం ఆదేశించారు.